అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. యాక్చువల్గా ఇవాళ చాలా చాలా స్పెషల్ కాపర్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి, అవన్నీ కూడా చూపిస్తాను. దానితో పాటు యాక్చువల్గా బ్రాస్లెట్ అడిగారు, కరుంగాల మళ్ళీ బ్రాస్లెట్ అనమాట. సో యూనిక్గా వాడుకోవడానికి, అంటే కొంతమంది మాల వేయటం ఇష్ట, అంటే ఇప్పుడు ఆఫీసెస్కి వాటికి వెళ్తారు, వాళ్ళు మాల బయటికి ధరించలేరు కాబట్టి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంతమంది, కొన్ని చాలామంది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, యూనిక్గా వాడుకోవడానికి చిన్నపిల్లలకి, అలాగే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బ్రాస్లెట్స్ టైప్ అడిగారు. సో వాళ్ళ కోసం బ్రాస్లెట్ టైప్ అనమాట. సో ఇదైతే అవైలబుల్లో ఉంది. అలాగే కరుంగాలి మాలలో పులిగోర అనమాట. సో ఇది మనం యాక్చువల్గా కరుంగాలి మాలకి ఇక్కడ ఇలా ఇలా కట్టేసుకోవచ్చు, అంటే థ్రెడ్ వేసి ఇలా కట్టేసుకోవచ్చు. సో కరుంగాలితో చేసిన ఏదైనా సరే దాని యొక్క ఎనర్జీ అనేది దానికి ఎప్పుడు అలాగే ఉంటుంది, దాని యొక్క అనుకూలమైన శక్తి అనేది అలాగే ఉంటుంది. సో అది పులిగోర, లేకపోతే మెడలో వేసే దండ, లేకపోతే చేతికి పెట్టే బ్రాస్లెట్ అనే కాదు, కరుంగాలి ఎలా చూసినా సరే, ఏ వస్తువుతో కరుంగాలిని తయారు చేసినా సరే దాని యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది. సో ఇంకా మనం విగ్రహాల కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చూపిస్తున్న చాలా చాలా స్పెషల్ మోడల్ గరుడాల్వార్ హనుమాన్. ఏంటి స్పెషల్ అంటే ఆ సైజే స్పెషల్ అనమాట. చాలా చాలా చిన్నది. మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఒక వేలు మీద ఒకళ్ళని, ఒకళ్ళ వేలు మీద ఒకళ్ళని పెట్టాను, అంత చిన్నగా ఉంటారు. సో గరుడాల్వారు హనుమాన్ అనమాట. అంటే మనకి చక్కగా చిన్న విష్ణుమూర్తి విగ్రహం కానీ, లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం కానీ, రాముల వారి విగ్రహాల సెట్ కానీ ఏదైనా చిన్న సైజులో ఉంటే వాళ్ళిద్దరికీ అటు ఇటు పెడతానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇద్దరు కూడా చక్కగా భక్ భక్తాంజనేయ అలాగే గరుడాల్వారు కూడా ఇద్దరు కూడా నమస్కార భంగిమలో ఉంటారు. చాలా చాలా స్పెషల్ మోడల్ అనమాట. అలాగే చక్కగా పూ పూజకి బాగుంటుంది. అంటే ఆంజనేయ స్వామిని గరుడాల్వారిని ఇద్దరిని చ పోనీ ఇద్దరిని ఇలా పెట్టి డెకరేషన్కి బాగుంటుంది. అలాగే మనం చక్కగా నిత్య పూజ చేసుకోవడానికి బాగుంటుంది. అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. మీరు చూశారు కదా, వేలు మీద పెట్టాను, అంత చిన్న సైజు విగ్రహాలు ఇవి. చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. అసలు ఆ డీటెయిలింగ్ కానీ అది కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు అలాగే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, గరుడాల్వారు ఆంజనేయ స్వామి యొక్క తోక కానీ, గరుడ గరుడాల్వారు యొక్క రెక్కలు కానీ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి క్షిప్ర గణపతి. ఎందుకంటే ఇక్కడ కుడివైపు తొండంతో ఉన్న గణపతి అనమాట. యాక్చువల్గా చాలా చాలా శక్తివంతమైంది. నేను ఎందుకంటే క్షిప్ర గణపతి యాక్చువల్గా ఏదైనా ఎక్కువ జనసంచారం ఉన్న చోట, గుడి అంటే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, విశేషమైన కోరికలు పూజలు నిత్యం జరుగుతూ ఉంటాయి. సో సి క్షిప్ అంటే మనకి ఆ, కుడివైపు తొండం ఉన్న ఆయన ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే ఎక్కువ జనసంచారం ఉన్న చోట ప్రదేశంలో పెడతారు. లైక్ ఎలా అంటే మనకి ఏదైనా పెద్ద పెద్ద షోరూమ్స్లో జనాలు ఎక్కువ తిరిగే చోట, అలాగే ఏదైనా హోటల్స్ రెస్టారెంట్స్లో కానీ పబ్లిక్ ప్లేసుల్లో, అలాగే గుడిలో పెడతారు. సో యాక్చువల్గా క్షిప్ర గణపతి ఏంటంటే అతి వేగంగా స్పందించే ఆ, తత్వం ఉన్న మూర్తి అనమాట. అంటే ముప్పై రెండు మూర్తుల్లో గణపతుల్లో క్షిప్ర గణపతి అతి వేగంగా స్పందిస్తారనమాట. సో మీకు ఆ, యాక్చువల్గా అయితే ఈయనకి ఏంటంటే ఎక్కువ నిత్య ఉపచారాలు అయితే జరగాలి. అలాగే డైలీ నిత్య పూజకి చేసుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు వచ్చేటప్పటికి రెండున్నర అంగుళాల్లో వస్తుంది కాపర్లో. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి బెంగళూరులో బసవన్గూడలో ఉన్న శ్రీ దొడ్డ గణపతి అనమాట. యాక్చువల్గా ఆయన ఆకారం ఎందుకంటే ఇది చాలా చాలా భారీ ఆకారంతో ఉంటారు. ఆయన ఒక బొజ్జ కానీ ఆయన బ- భారీ కాయంతో ఉంటారనమాట. సో యాక్చువల్గా మన ఇంట్లో పూజ చేసుకోవడానికి చాలా అనువైన విగ్రహం. అలాగే న- మనకి ఈయన సిద్ధి గణపతి అనమాట. తొండం వచ్చేటప్పటికి కుడివైపు ఉంది. అలాగే మెయిన్ ప్రత్యేకత ఏంటంటే మీరు ప్రతి విగ్రహంలో చూడాల్సింది నాగబంధం. ఇక్కడ చూస్తే స్వామివారికి ఇక్కడ నాగబంధం కూడా ఉంది చూడండి. ఇక్కడ ఆయన బొజ్జకి నాగబంధం కూడా ఉంది. అలాగే సిద్ధి గణపతి అనమాట. సో సిద్ధి గణపతి అంటే ప్రతి ఇంట్లో పెట్టుకోవచ్చు. పూజకి, ఇంట్లో పూజకి చాలా అనువైన విగ్రహం సిద్ధి గణపతి. ఇంకా బుద్ధి గణపతి అంటే ఆల్రెడీ మీకు చెప్పాను కదా దాని విశిష్టత ఏంటనేది. సో ఇది నేను ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ అనమాట. బెంగళూరు దొడ్డ గణపతి అనమాట. మనకి బసవన్గూడలో ఉన్న ఆ మందిరం ఉంది అక్కడ. చాలా చాలా పెద్ద ఫేమస్, చాలా శక్తివంతమైన టెంపుల్ కూడా అది. సో దానికి సంబంధించిన విగ్రహం అనమాట కాపర్లో. ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న చాలా చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేటప్పటికి నవనీత కృష్ణుడు అనమాట. యాక్చువల్గా నవనీత కృష్ణుడిని చాలా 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 ఇంట్లో ఆ, ఆయనకి ప్రత్యేకంగా ఆయనకి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన సంతానాన్ని ప్రసాదించే ఆ, దేవుడిగా ఉన్న రూపం. అలాగే మనకి కేరళలో యాక్చువల్గా తిరువనంతపురం దగ్గర ఉన్న ఆ ఆలయం చాలా ఫేమస్ ఆలయం ఉంది, ఉన్ని కృష్ణన్. యాక్చువల్గా మనకి ఆ, మలయాళంలో కేరళ వాళ్ళు ఉన్ని కృష్ణన్ అని పిలుస్తారు. మనం ఏంటంటే తమిళనాడు కానీ మనం కానీ నవనీత కృష్ణ అని పిలుస్తాము. అలాగే మార్తాండ వర్మని రక్షించడానికి వచ్చిన అవతారంగా చెప్తారు. అలాగే మార్తాండవర్మే ఈ ఆలయాన్ని కూడా ఆయన నిర్మింపజేశారు. సో నవనీత కృష్ణుడు చక్కగా రెండు చేతుల్లో వెన్న ముద్దలు పట్టుకుని చక్కగా నుదిటిన ఆయన తలకి పిలక వేసుకుని చాలా ఆనందంగా ఉంటాడు. ఆనందంలో మ్, అంటే చిన్నపిల్లలు ఎలా ప్రవర్తిస్తారో ఆ ప్రవర్తనలో ఉంటాడనమాట. సో నవనీత కృష్ణుడు చాలా చాలా ప్రత్యేక విగ్రహం. ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. సంతాన అంటే సంతానం లేక ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళకి కూడా రోజు నవనీత కృష్ణుడిని మనం పు- ఉపాసన చేయగా చేయగా ఆయన క- ఆయన కలలో కనిపిస్తారని సో మనకి పెద్దవాళ్ళ ద్వారా పురాణాల ద్వారా కూడా తెలుస్తుంది. సో నవనీత కృష్ణుల్లో అలాగే ఎవరికైనా కొత్తగా పెళ్ళైన దంపతులు కూడా ఇది గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు స్వామిని. అలాగే మీకు ఇందులో రెండు సైజెస్ ఉన్నాయి. ఒకటి ఈ సైజు ఉంది, ఇది వచ్చేటప్పటికి మనకి రెండున్నర అంగుళాల్లో వస్తుంది. తర్వాత కొంచెం పెద్ద సైజులో కావాలనుకుంటే మాత్రం మీకు చూడండి ఇక్కడ ఆ, ఇక్కడ నవనీత కృష్ణుడు యాక్చువల్గా ఇక్కడ వచ్చేటప్పటికి మనకి పీఠం మీద ఉన్నారు, అలాగే నాగాభరణం కింద ఉన్నారనమాట నవనీత కృష్ణ. ఆ, చాలా చాలా ప్రసన్న ప్రసన్నంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడేమో ఆడుతున్నట్టున్నారు. చిన్న దాంట్లో ఏంటంటే ఒక కాలు పైకెత్తి ఆయన ఆడుతున్నట్టున్నారు తాండవంలాగా. ఇక్కడ వచ్చేటప్పుడు ప్రశాంతంగా నుంచునున్నారనమాట. సో రెండు మోడల్స్ మీకు అవైలబుల్లో ఉన్నాయి. సో ఆ, ఇది నవనీత కృష్ణుడు యొక్క ఆ, చిన్న చరిత్ర. ఆ, చి- అంటే క్ల- కొంచెంగా చెప్పాను స్టోరీ, పూర్తిగా డెప్త్గా వెళ్ళకుండా. సో ఇదొక కలెక్షన్. సో తర్వాత నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి కాళీమర్దన కృష్ణ. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, కాళీమర్దన కృష్ణ పీఠ ఆరు అంగుళాలతో వస్తున్న విగ్రహం మనకి ఇక్కడ కాళింగ అనే సర్పాన్ని ఆయన మదిస్తూ ఉంటాడు. అలాగే దాని మీద ఎక్కి ఆ పడగల మీద ఎక్కి తాండవం చేస్తూ ఉంటాడు. ఇక్కడ మెయిన్ రూ నేను అంటే ఈ విగ్రహాలు మీరు చూసుంటారు, కానీ ఇక్కడ ఇక్కడ నేను ప్రత్యేకంగా మనం మాట్లాడాలకో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే స్ట్రక్చరు, ఆ విగ్రహం ఒక స్ట్రక్చరు, ఆయన ము పైనున్న ఆయన ముడి కానీ, ఆయన బాల రూపంలో ఆయన ఉన్న కళ్ళు, ఈ అలాగే ఆయన ఛాతి, ఆ, ఆయన ఒక ఉదరము, ఆయన శరీరము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో అలాగే ఈ వెనక భాగం కూడా చూడండి, మీకు ఎంత డీటెయిలింగ్ ఉందో వెనక భాగం కూడా. సో ఈ స్ట్రక్చర్స్ అనేది చాలా చాలా బాగుంటాయి. అలాగే చక్కగా మనం షెల్ఫ్ల్లో వాటిలో పెట్టుకున్న, అంటే షోకేస్లో వాటిలో కృష్ణుడి కలెక్షన్స్ పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. సో ఆ, ఇది ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఇది మళ్ళీ చెప్ ఇది మళ్ళీ మీకు సిక్స్ ఇంచెస్ వస్తుందని చెప్తున్నాను. ఎందుకంటే కాళీమర్దన్ కృష్ణ అనేది ఒక్కొక్కరికి చాలా మందికి అపోహలు ఉన్నాయి, కాళీమర్దన్ కృష్ణుడు పెట్టుకోవచ్చా లేదా అనేది. ఎవరైనా పెట్టుకోవచ్చు, అవన్నీ ఆయన లీలలు. సో లీలలు ఆ కృష్ణుడు ఆ స్వామివారి ఒక లీలల్ని మనం చక్కగా మన ఫోటోల్లోనూ విగ్రహ రూపంలో చూడటం కూడా మనకి చాలా మంచిది. సో ఇలాంటివి అనేది కలెక్షన్ ఇంట్లో ఉండటం వల్ల జనరేషన్ జనరేషన్స్ అందరికి కూడా స్వామివారి లీలలు అనేవి తెలుస్తాయన్నమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న ఐడల్ వచ్చేటప్పటికి మనకి సిక్స్ ఇంచెస్లో వస్తున్న శ్రీదేవి భూదేవి సమేత పెరుమాళ్ళు అనమాట. ఇక్కడ చూస్తే మీకు చూడండి, ఇద్దరిని కూడా, ఇద్దరు అమ్మవారిని కూడా చక్కగా ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. అలాగే ఆయన ఒక పాదం అనేది ఇక్కడ కిందకి దించి, అంటే ఇక్కడ ఆసనం అనేది లలితాసనానికి దగ్గరగా ఉంది మీకు. అలాగే ఇక్కడ పాదం చూస్తే ఆయన ఆ పాదం ఒక ముడతలు కూడా మీరు గమనించవచ్చు. అంత డీటెయిలింగ్ అంత అందంగా వస్తుంది. అలాగే ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు చక్కగా ఉన్నారు. అలాగే స్వామివారి యొక్క ఛాతి, అలాగే శంకు చక్రాలు, స్వామివారి యొక్క ముఖము, కోల ముఖాలు, పెద్ద పెద్ద కళ్ళు, తిరునామము, కిరీటము, ప్రతిదీ కూడా చాలా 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 ఆ, మీకు షార్ప్ ఎడ్జెస్తో తయారైందనమాట. సో చాలా షార్ప్గా ఉంటాయి కోణాలు కూడా. మనకి శ్రీచక్రంలో, మహామేరు శ్రీచక్రంలో ఎలా షార్ప్నెస్ వస్తాయో అంత షార్ప్ డీటెయిలింగ్ అయితే వీటిలో ఉంటాయి. ఇది copper high premium original pieces అన్నమాట మీకు చూపిస్తుంది కూడా. సో చక్కగా మనం పూజకి, అలంకారానికి, అన్నిటికీ మనం యూజ్ చేయొచ్చు. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ఆ, బాలాజీ పెరుమాళ్, ఆ, శ్రీవారి సమేత పద్మావతి దేవ్ అనమాట. యాక్చువల్గా మీకు ఇందులో ఇంతకుముందు చిన్న సైజ్ చూపించాను, అలాగే ఇత్తడిలో పెద్ద పెద్ద సైజులు కూడా చూపించాను, ఇందులో వాల్ హ్యాంగింగ్ కలెక్షన్ కూడా చూపించాను. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాల వెడల్పులో మూడు అంగుళాల ఎత్తులో వస్తున్న శ్రీవారు పద్మావతి అమ్మవారిది అనమాట. సో మనకి ఈ స్ట్రక్చర్ అనేది ఆల్రెడీ, ఈ యొక్క స్ట్రక్చర్ గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. మనకి తిరుపతి వెళ్తే తిరుపతి ప్రతి కాటేజ్లో, ప్రతి సత్రంలో, హాల్లో, భోజనశాలలో ప్రతి చోట ఇలాంటి విగ్రహాలే ఉంటాయి. సో ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే మనం చక్కగా ఇంట్లో పెట్టుకుని నిత్య పూజకి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అమ్మవారు స- ఆ స్వామివారు చక్కగా ఇద్దరు కలుసున్న ఒకే పీఠం మీద కొంచెం పెద్ద సైజ్ మోడల్ అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి సత్యనారాయణ స్వామి, విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి అనమాట. యాక్చువల్గా ఆ, ఇది మీకు ప్రత్యేకంగా నేను చూపించడం కారణం ఏంటంటే ఇప్పుడు గృహప్రవేశాలు ఎక్కువ జరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసము, అలాగే కార్తీక మాసంలో శివకేశవులకి అభేదం లేకుండా చేస్తారు. సో మనకి ఇద్దరికి చేస్తారు. సో కాపర్లో వచ్చిన సత్యనారాయణ స్వామి విగ్రహం. అలాగే గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు, ఆ, సత్యనారాయణ వ్రతం జరుగుతున్నప్పుడు చక్కగా ఈ మూర్తిని పెట్టుకోవచ్చు. ఇంకోటి పద్మపీఠం మీద నుంచునున్నారు. ఎందుకు నేను చెప్తున్నానంటే కాపర్లో అంత పాజిటివ్ శక్తి అనేది ఉంటుంది. సో దీనివల్ల నేను కాపర్ విగ్రహాలకి ఎక్కువ పూజలు కానీ, అలాగే కాపర్ నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ మనకి అతివేగంగా ఫలితాన్ని, అంటే స్పందించే లోహాలు ఎక్కువ ఉంటాయి. స్పందన అంటే నేను సైంటిఫిక్గా చెప్పమన్నా లేదంటే మీకు ఆ, ఎలా ఆధ్యాత్మికంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ వైజ్గా చెప్తున్నాను. మనకి ఒంట్లో ఉన్న వేడిని లాగేది వి- రాగి కడియం. అలాగే కాపర్ మనకి ఆ, మనకి ఎర్త్ అంటే కరెంట్ షాక్లు అవి తగలకుండా కరెంట్ వైర్లు పెడతారు. వైర్లో కూడా మనకి కాపర్ వైరే యూజ్ చేస్తారు. అలాగే ఏసీల్లో వైట్లో చూసినా కాపర్ అనేది ఎక్కువ ఉంటుంది. అలా ఈవెన్ మనం తాగే ఆక్వాగార్డ్ వాటర్ ఫిల్టర్ ఫిల్టర్స్ వాటిలో కూడా కాపర్ క్యూబ్సే ఉంటాయి. సో కాపర్ అన్ని రకాలుగా అనుకూలంగా పనిచేసే లోహం అన్నమాట. ఇంకా అలాంటి లోహంలో విగ్రహాలు తయారు చేస్తే ఎంత శక్తి ఉంటుందో కూడా మనకి అర్థమవుతుంది కదా. సో ఇది వచ్చేటప్పటికి మనకి స్వామివారు చక్కగా ఐదు అంగుళాల ఎత్తులో వస్తున్న సత్యనారాయణ స్వామి విగ్రహం అనమాట. ఇందులోనే ఇంకో మోడల్ చూపిస్తాను మీకు, ఒకసారి అది కూడా చూడండి. సో ఇక్కడ చూస్తే శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క పూర్తి విగ్రహం, అంటే మనకి ఫోటోలు ఎలా ఉంటుందో అది విగ్రహంలో చూపిస్తున్నాం. ఇక్కడ చూస్తే స్వామివారు, ఒక పక్కన నారదుడు, ఒక పక్కన గరుడాల్వారు, నారదుడు గరుడాల్వారు, అలాగే ఇక్కడ ఒక దంపతులు దంపతులు స్వామివారి ముందు దంపతులు కూర్చుని వ్యాసుల వారు వాళ్ళిద్దరి చేత సత్యనారాయణ వ్రతాన్ని చేయిస్తూ ఉంటారు. సో ఇది మనకి మొత్తం మనకి ఫోటో రూపంలో దొరుకుతుంది. సో చక్కగా మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు ఈ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని చక్కగా మనం వ్రతం చేసుకుంటే దాని యొక్క ఫలితమే వేరు. ఆ ఫలితం మనకి ఏదైనా నవగ్రహ దో అంటే ఇంట్లో ఏమైనా గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా అన్నిటికీ మనం వ్రతం చేస్తున్నది అన్నిటికీ వాటి నుంచి విముక్తి కలగటానికి ప్రసన్నం చేసుకోవటానికి కాబట్టి చక్కగా ఇలాంటి మూర్తులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి యాక్చువల్గా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మన తెలుగు వాళ్ళకన్నా బెంగాలీ వాళ్ళు ఎక్కువ చేస్తారండి. ఇది కూడా నేను ఈ మధ్యన నేను తెలుసుకున్న విషయమే. సత్యపిర్ అంటారు. యాక్చువల్గా మన సత్యనారాయణ స్వామి అని పిలుస్తున్నాం, వాళ్ళు సత్యపిర్ అని పిలుస్తారనమాట. బెంగ్ అసలు ఆరిజిన్ వచ్చేటప్పటికి బెంగాల్ వాళ్ళే, అక్కడి నుంచే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మొదలైంది అనేది కూడా కొన్ని బుక్స్ వల్ల కూడా మనకు తెలుస్తుంది. సో సత్యపిర్ అనే పేరుతో పిలుస్తారు, మనం సత్యనారాయణ స్వామి అని పిలుస్తున్నాం అనమాట. సో బెంగాల్ వాళ్ళు కానీ, మన తెలుగు వాళ్ళు కానీ, తమిళనాడు వాళ్ళు కానీ, కర్ణాటక వాళ్ళు వచ్చి ఎవరైనా సరే ముందు ఓంప్రదంగా ఇంట్లోకి వెళ్తున్నప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకునే కంపల్సరీ ఆ ఇంట్లోకి వాళ్ళు వెళ్ళటం అనేది జరుగుతుంది. సో ప్రత్యేకంగా కాపర్లో చూపిస్తున్న కలెక్షన్ అనమాట. సో ఇదొక మోడల్. తర్వాత నేను చూపిస్తున్న చాలా చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేటప్పటికి ఆండాల్ సమేత కృష్ణుడు అనమాట. యాక్చువల్గా మనకి రేపు గోదా కళ్యాణం జరిగినప్పుడు, గోదాదేవి కళ్యాణం జరిగినప్పుడు చక్కగా మీడియం సైజులో పంచకట్టుకి అలాగే అమ్మవారి చీర కట్టుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహాలు అనమాట. సో మనకి ఆరు అంగుళాల్లో ఇద్దరు వస్తున్నారు కాపర్లో. ఇక్కడ స్వామివారు చూస్తే చతుర్భుజాలతో చక్కగా, అమ్మవారు చూస్తే ఆండాళ్ అమ్మవారు. సో చక్కగా గోదా కళ్యాణానికి అలాగే ధనుర్మాసం మొత్తం మనం పూజ చేసుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహం. ఇక్కడ స్వామివారి పీఠం వచ్చేటప్పటికి కూడా పద్మపీఠం, అమ్మవారి పీఠం వచ్చేటప్పటికి కింద నాలుగు పలకలుగా వచ్చిన పీఠము, దాని మీద అమ్మవారు చక్కగా కమలంలో నుంచునున్నారు. అలాగే అమ్మవారు ఒక మాల, అలాగే అమ్మవారు ఒక వస్త్రాలంకరణ, నగల అలంకరణ చాలా చాలా అందంగా ఉంటుంది. అమ్మవారు అయితే చిరుమందాసంతో నవ్వుతూ ఉంటారు ఆ విగ్రహంలో. ఇంకా స్వామివారి దగ్గరికి వచ్చేటప్పటికి మీకు స్వామివారు కూడా చాలా చాలా అందంగా మ్, ఉంటారు చతుర్భుజాలతో. సో ఇది చాలా చాలా స్పెషల్ ప్యాటర్న్స్, అలాగే ఒరిజినల్ ప్యాటర్న్ ఇది మీకు. సో రేపు ధనుర్మాసానికే కాదు, ఎప్పుడు ఇంట్లో చక్కగా డెకరేషన్ పెట్టుకోవడానికి కూడా, పూజ గదిలో పెట్టుకోవడానికి కూడా చాలా అనువైన విగ్రహాలు అలంకరణకి అలాగే పూజకి. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. మీకేమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ తీసి మీరైతే ఆ ఫొటోస్ అనేది పంపించండి, ప్రైజెస్ చెప్తాను. సో మీకు నెంబర్స్ కూడా డిస్ప్లే అవుతున్నాయి. చాలామంది డిస్ప్లే అయినా కూడా మళ్ళీ కామెంట్స్లో అడుగుతున్నారు. సో ఒకసారి నెంబర్స్ అనేది కూడా చూడండి. మీకు అంటే ఫాంట్ అనేది కొంచెం ఈసారి కొంచెం పెద్ద సైజ్ ఫాంట్ అనేది ఎడిట్ చేసి పెడతాను. సో నెంబర్స్ చూడండి, స్క్రీన్ షాట్స్ వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీరు కామెంట్లో పెడతాం వల్ల నేను కలెక్షన్స్ ఎక్కువ చూపిస్తాను, మీరు అడిగితే నాకు ఎలా తెలిసిద్ది? అదే కనుక వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ పంపించారంటే పర్టికులర్గా ఆ ఒక స్ట్రక్చర్ అనేది తెలుస్తుంది కాబట్టి మాకు ఈజీగా మీకు కమ్యూనికేట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఉంటానండి, Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.